నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న భారీ షాక్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. అయితే ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఎమ్మెల్సీ మల్లన్న ఆయనే కాంగ్రెస్ అధిష్టానం అపాయింట్మెంట్ తీసుకున్నాడట. సో మల్లికార్జున ఖర్గేతో మల్లన్న మాట్లాడేటటువంటి అవకాశం ఉందనే చర్చ పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఒకవేళ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అధిష్టానం దగ్గరికి పోయి ఢిల్లీలో అధిష్టానంతో మాట్లాడితే మల్లన్న ఏం మాట్లాడవచ్చు? మల్లన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి విషయంలో ఏ విధమైనటువంటి డిసిషన్ తీసుకోవచ్చు? ఆల్రెడీ తీన్మార్ మల్లన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన మొన్న ఘాటు వ్యాఖ్యలు చేసినటువంటి ఆ సన్నివేశాన్ని కూడా మనం చూస్తాం. తెలంగాణ రాష్ట్రానికి చివరి ఓసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఈ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి బీసీ లీడర్ అవుతాడని చెప్పి తీన్మార్ మల్లన్న కీలకమైనటువంటి వ్యాఖ్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేసినారు. ఎప్పుడైతే మల్లన్న ఆ విధంగా మాట్లాడే ప్రయత్నం చేసిండో కాంగ్రెస్ పార్టీలో మాటలు పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఎంటైర్ సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోయింది ఆ వీడియో. సో రేవంత్ రెడ్డి దృష్టికి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కొంతమంది సీనియర్ లీడర్లు, ఇంటెలిజెన్స్ కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకోపోయారట వీడియో. సో రేవంత్ రెడ్డి ఇట్లా ఇట్లా మాట్లాడితే ఇది కరెక్ట్ కాదు కదా, మన పార్టీలో ఉన్నాడు కదా, అధికార పార్టీలో ఉన్నటువంటి మల్లన్న ఒక ఎమ్మెల్సీ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి సొంత పార్టీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇట్లా మాట్లాడుతున్నా కరెక్ట్ కాదనేటటువంటి రీతిలో రేవంత్ రెడ్డి కూడా రియాక్ట్ అయిందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో తీన్మార్ మల్లన్న త్వరలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నాడనే కోణాలు కూడా వినబడుతున్నాయి. మల్లన్న కాంగ్రెస్ కి రాజీనామా చేసి తెలంగాణ నిర్మాణ పార్టీ అనే కొత్త పార్టీ పెట్టుకొని ఈ కొత్త పార్టీతో బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఏకం చేసి వీళ్లతో ముందుకు కొనసాగుదామనే ఆలోచనలో మల్లన్న ఉన్నట్టుగా పెద్ద ఎత్తున నడుస్తున్నటువంటి చర్చ. సో ఇదే నేపథ్యంలో తీన్మార్ మల్లన్న నన్ను ఎప్పుడు సస్పెండ్ చేస్తారని ఆయన వేడి చేస్తున్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హైకమాండ్ నన్ను ఎప్పుడు సస్పెండ్ చేస్తారు, పార్టీ నుండి ఎప్పుడు తొలగిస్తారని చెప్పి మల్లన్న వేడి చేస్తున్నాడు. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం లేదు లేదు తీన్మార్ మల్లన్న ఎప్పుడు రాజీనామా చేయాలని వీళ్ళు వేడి చేస్తారు. ఈ కాంగ్రెస్ పార్టీలో ఏమో మల్లన్నను సస్పెండ్ చేస్తలేరు, మల్లన్న రాజీనామా చేస్తలేరు. ఈ రెండు జరుగుతలేవు. ఈ రెండు ఆప్షన్స్ కి ఫుల్ స్టాప్ పెడదామనేటటువంటి ఆలోచన అధిష్టానం తీన్మార్ మల్లన్నను పిలిచిందనే ఒక చర్చ వినబడుతున్నది. లేదు లేదు తీన్మార్ మల్లనే అధిష్టానం సంబంధించినటువంటి అపాయింట్మెంట్ తీసుకొని మల్లికార్జున ఖర్గేను, ప్రియాంక గాంధీను, అలాగే రాహుల్ గాంధీను కలిసేటటువంటి అవకాశం ఉంది, మాట్లాడేటటువంటి ఒక సిచ్యువేషన్ ఉందనే చర్చ వినబడుతున్నది. ఒకవేళ మల్లన్న కనుక అధిష్టానంతో మాట్లాడితే ఏం మాట్లాడవచ్చు? ఒకవేళ ఆయన మాట్లాడదలుచుకుంటే ఫస్ట్ ఆయన మాట్లాడేటటువంటి అంశం కులగణనకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఈ కులగణనకు సంబంధించినటువంటి విషయంలో మల్లన్న అధిష్టానం దృష్టికి తీసుకోబోయేటటువంటి అవకాశం ఎట్లుంటది అంటే కథ, ఫస్ట్ బీసీల సంఖ్య ఎంత, తర్వాత ఎస్సీల సంఖ్య ఎంత, తర్వాత ఎస్టీల సంఖ్య ఎంత, తర్వాత ఓసీల సంఖ్య ఎంత. ఈ బీసీలు ఎంతమంది ఉన్నారు ఈ తెలంగాణ రాష్ట్రంలో? మొత్తం నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నారు. ఈ నాలుగు కోట్ల మంది జనాభా ఉంటే ఈ నాలుగు కోట్ల మంది కూడా దాటిపోయారేమో. ఇప్పుడు కొత్తగా పుడుతున్నటువంటి కొంతమంది చనిపోతున్నటువంటి ఇదంతా సంఖ్య, పాపులేషన్ పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. కాబట్టి నాలుగు కోట్ల పైచిలుకున్నటువంటి జనాలలో బీసీకి సంబంధించినటువంటి కులానికి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ఉంటారు, ఎస్సీకి సామా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉంటారు, ఎస్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎంతమంది ఉంటారు, ఓసీకి సంబంధించినటువంటి ప్రజలు ఎంతమంది ఉంటారు. సో కులగణన చేస్తే ఏ ఏ కులానికి ఎంతమంది ఉంటారు అనేది ఒక నిర్ధారణ అవుతుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ అంశం పక్కన పెడితే దాంట్లో బీసీలకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వబోతున్నారు, తర్వాత ఎస్టీలకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వబోతున్నారు, ఎస్సీలకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వబోతున్నారు, ఓసీలకు ఎంత పర్సెంట్ రిజర్వేషన్. ఇప్పుడు మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీలో అయినా ఏ పార్టీలో అయినా బీసీలకు రాజకీయాలకు సంబంధించినటువంటి విషయంలో చాలా తక్కువ అవకాశం వస్తుంది. ఎక్కడ చూసినా ఓసీలకు సంబంధించినటువంటి పెత్తనమే ఎక్కువ ఉంటుంది. ఓసీలే పెద్ద ఎత్తున లీడర్షిప్ వాళ్ళదే, అధికారం వాళ్ళదే, అహంకారం కూడా వాళ్ళదే ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఓసీలకు కేటగిరీ పెద్దది, కులం పెద్దది, ప్లస్ వాళ్ళకి మధ్యలో రిజర్వేషన్ కూడా ఒక అంశాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేసినారు. అంటే పెద్ద ఎత్తున రిజర్వేషన్ ఏం కాదు. దీంట్లో మళ్ళా ఈ బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ యాడ్ అవుతూ ఏదైనా ఉద్యోగాలు రావాలంటే దాంట్లో కట్ ఆఫ్స్ చేస్తారు. మళ్ళా టెన్ నుండి ఫిఫ్టీన్ పర్సెంట్ కట్ ఆఫ్స్ ఉంటాయి. ఓసీలకేమో cut offs five to six percentage. ఎందుకంటే అయ్యో మేము ఓసీలం కదా, మాకు ఉద్యోగాలు చాలా తక్కువ వస్తాయి కదా అని చెప్పి. మన ఉద్యోగాలు ఓసీలకు రావా అంటే ఓసీలకు ఎక్కువనే వస్తాయి మన ఉద్యోగాలు అన్నీ. మరి ఓసీలు అందరూ చదువుకునేటోళ్ళు అంటే కొంతమంది చదువుతారు, కొంతమంది యావరేజ్ ఉంటారు, కొంతమంది చదువు లేని వాళ్ళు కూడా ఉంటారు. చదువు రానోనికి కూడా ఉద్యోగం వస్తుంది. బీసీలో ఉన్నటువంటి హై ఎండ్ చదువు చదివేటటువంటి పిల్లలకు ఉద్యోగాలు రావు. కాబట్టి బీసీ అనేటటువంటి అంశం ఒక బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనేటటువంటి ఒక అంశం ఉన్నది. కాబట్టి ఎందుకు బీసీలకు రిజర్వేషన్లు ఇస్తలేరు? కాబట్టి బీసీలో ఉన్నటువంటి ఉపకులాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా లెక్క చేయాలి. బీసీబీ, బీసీడీ ఏదైతే కులాలు ఉపకులాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా కులగణన చేయాలి, అంటే లెక్క చేయాలి, లెక్క చెప్పాలి ఎంతమంది ఉన్నారు. ఎస్సీలలో మాలా ఉంటారు, మాదిగా ఉంటారు, ఇంకా చాలా ఉపకులాలు ఉంటాయి. వాళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక సంఖ్య తీస్తే దాంట్లో ఎవరెవరికి ఎంత శాతం రిజర్వేషన్, ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఏం కథ అనేది మొత్తం ఒక డేటా తెలుస్తుంది. ఈ అంశం ఎవరు చెప్పారు? గతంలో తెలంగాణ రాష్ట్రానికి వచ్చి తుక్కుగూడలో జరిగినటువంటి భారీ బహిరంగ కానివ్వండి, నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పర్యటన చేస్తున్నటువంటి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు మాట్లాడినటువంటి మాటే. రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి అసెంబ్లీకి సంబంధించిన ఎన్నికల ఏదైతే ప్రచారం సందర్భంలో మాట్లాడిండు, దేశవ్యాప్తంగా కులగణన చేస్తాం, కులగణన అయ్యేటటువంటి అంశం ఓన్లీ కాంగ్రెస్ తోటే జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కులగణన చేస్తాం, ఏ ఏ క్యాస్ట్కు ఎంతమంది జనాలు ఉన్నారు, ఎంతమందికి ఎట్లా రిజర్వేషన్లు వస్తున్నాయి, ఎంత పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవ్వాలనేది మొత్తం కూడా ఒక లెక్క చెప్తామని చెప్పినారు. ఇప్పటిదాకా దాదాపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఒక తొమ్మిది నుండి పది నెలలు అవుతున్నది. ఈ తొమ్మిది పది నెలల వ్యవధిలో కులగణన అనేటటువంటి అంశం పక్కదారి పట్టింది. అసలు కులగణన అనేటటువంటి అంశం వన్ పర్సెంట్ కూడా లేదు, అసలు తెరపైకే రాలేదు. ఇప్పుడు అంటారు చాలా మంది, అన్న మీరు కులాలను రెచ్చగొడుతున్నారు. రెచ్చగొట్టడం అనేది ఏం పాయింట్ కాదు, మనకు కూడా ఉంటది. మన గిరిజనులు ఎంతమంది ఉన్నారు, మన గిరిజనులు ఎంత ఎంత లక్షల మంది, ఎన్ని కోట్ల మంది ఉన్నారు, లేకపోతే దళితులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని లక్షల మంది, ఎంత కోట్ల మంది ఉన్నారు అనేది తెలవాల. మొత్తం ఎంటైర్ ఈ మొత్తం కంప్లీట్ తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎక్కువ ఉంటారు అనేటటువంటి ఒక చర్చ ఉన్నది. బీసీలు అధికంగా ఉంటారు, బీసీల జనాభా ఎక్కువగా ఉంటారని చెప్తారు. మరి ఒక్క బీసీ ఎమ్మెల్యే లేడెందుకు చక్కగా, ఒక్క బీసీ ఎంపీ లేడెందుకు, ఒక్క బీసీ ఎమ్మెల్సీ లేడెందుకు, ఒక్క బీసీ మంత్రి లేడెందుకు, ఒక్క బీసీ ముఖ్యమంత్రి కాలేదెందుకు? బీసీల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు బీసీలు బీసీనే గెలిపించుకోవాల్సిన అవసరం ఉంటది కదా. మరి ఎందుకు ఓసీల చేతిలో అధికారాన్ని కట్టబెడతారు? మా పాయింట్ ఒకటే, బీసీల సంఖ్య చెప్తే బీసీలు కోటి మంది ఉంటారా? మా కోటి మంది బీసీలు తలుచుకుంటే కోటి మంది ఒకే ఒక కోటి మంది ఒక్క పర్సనే ఎంచుకొని ఓట్లు వేస్తే వాడు ముఖ్యమంత్రి అవుతాడు తెలంగాణ రాష్ట్రానికి. మనల్ని మనం ముఖ్యమంత్రి చేసుకోవచ్చు, మనం మనల్ని గెలిపించుకోవచ్చు, ఆ ఆ రీతి ఉంది మనకు. కానీ మనం అది చేయము, ఎందుకంటే మనం ఎంతసేపు వేరేటోనికే వేయాలి, వాడు రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు. కాబట్టి నేనేమంటున్నా, మనకు సంబంధించినటువంటి కులగణన చేస్తే మనోళ్ళు ఎంతమంది ఉన్నారు ఏందనేది ఒక క్లారిటీ వస్తుంది. తీన్మార్ మల్లన్న కొట్లాడేది కూడా దీనికోసమే. రిజర్వేషన్లు కావాలా, బీసీ కులగణన చేయండి, బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎందుకు మీరు బీసీలు బ్యాక్వర్డ్ క్యాస్ట్ లెక్కనే చూస్తున్నారు, ఎందుకు వాళ్ళకి పదవులు ఇస్తలేరు? కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి పదవులలో కూడా అడ్డగోలుగా ఏది పడితే అది ఇచ్చే ప్రయత్నం చేసారు మొత్తం రేవంత్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి అత్యంత సన్నిహితులకు వాళ్ళకు వీళ్ళకు. మరి దాంట్లో బీసీలకు ఎందుకు ఇయ్యలే? మంత్రి మీ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో కూడా దాదాపు ఆరు మంత్రి పదవులు ఉంటే దీంట్లో పదిహేను మంది పేర్లు రాస్తే కేవలం తీన్మార్ మల్లన్న పేరు, ఈయన బీసీ, తర్వాత ఇంకా చాలా మంది ఉన్నారు, ఒక ఇద్దరు నుండి ముగ్గురు పేరు మాత్రమే బీసీలకు సంబంధించినటువంటి ప్రస్తావన వెళ్ళిందట. మీకు బీసీలు కనబడతలేరా ఎట్లా?
మళ్ళీ నామినేటెడ్ పదవులు ఎవరికి ఇస్తారు? ఇదే రెడ్డిలకు ఇస్తారు. మళ్ళా కోదండరాం రెడ్డికి ఇచ్చిండ్రు నామినేటెడ్ పదవి, బల్మూరు వెంకట్ ఆయనకి ఇచ్చిండ్రు నామినేటెడ్ పదవి. ఎందుకు ఇస్తారు వీళ్ళకు? బీసీలు కనబడతలేరా? బీసీలు, ఎస్టీలు, ఎస్సీలు వీళ్ళు కనబడతలేరా మీ కళ్ళకు? మరి వీళ్ళకెందుకు పదవులు లేరు? సో మల్లన్న పాయింట్ కూడా అదే, కులగణన కావాలా, కులగణన చేస్తే ఒక క్లారిటీ వస్తుంది, మళ్ళీ రిజర్వేషన్లకు సంబంధించిన అంశం కూడా తెరపైకి వస్తుంది. కాబట్టి కులగణనకు సంబంధించినటువంటి విషయంలో కాంగ్రెస్ అధిష్టానంతో మల్లన్న మాట్లాడేటటువంటి అవకాశం ఉందనే చర్చ ఒకటి. మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి విషయంలో కూడా మల్లన్న అధిష్టానంతో మాట్లాడే అవకాశం ఉందనేటటువంటి రెండో అంశం. మూడో అంశం వచ్చేసి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వైఖరి, రేవంత్ రెడ్డి పరిపాలన, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఏదైతే అంశాలు ఉంటాయో ఆయన ఒంటెత్తి పోకడ, ఓన్ డిసిషన్స్, ఎవరిని పట్టించుకోకుండా ముందుకు పోవడం, ఆయన ఎవరితో సంప్రదింపులు ఉండే ఏముండే, ఆయన ఒక డిసిషన్ తీసుకోవాలంటే దాంట్లోనే ముందుకెళ్ళిపోతా ఉంటాడు. తర్వాత హైడ్రాకి సంబంధించినటువంటి అంశం, తర్వాత రాజీవ్ గాంధీకి సంబంధించినటువంటి విగ్రహానికి సంబంధించినటువంటి అంశం, తర్వాత రుణమాఫీ, రైతు బంధు, పెన్షన్, ఆరు గ్యారంటీలకు సంబంధించి అన్నీ కూడా తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ అధిష్టానంతో మాట్లాడేటటువంటి అవకాశం ఉందనే చర్చ వినబడుతున్నది. ఇవన్నీ అంశాలు తెరపైకి వస్తుంది. సో కాబట్టి దీంట్లో కులగణనకు సంబంధించిన అంశాన్ని మల్లన్న తెరపైకి తీసుకురాబోతుందనే ఒక చర్చ వినబడుతున్నది. దాంట్లో భాగంగా మల్లన్న ఇప్పుడు ఆయన మూడు జిల్లాలకు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు, ఖమ్మం, నల్గొండ, వరంగల్. ఆయన ఎప్పుడైనా పర్యటన పోతే అక్కడ ఉన్నటువంటి రైతులు మల్లన్న అడ్డుకొని మరీ క్వశ్చన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. రుణమాఫీ ఏమైంది, రైతు బంధు ఏమైంది, మీ ఆరు గ్యారెంటీలు ఏమైంది, నువ్వే కదా చెప్పింది మాకు ఓట్లేమని చెప్పి, నువ్వు చెప్తేనే ఓట్లేదు గెలిపించినాం కదా, మరి ఏం చేస్తున్నావు అని చెప్పి మల్లన్న పైన తిరుగుబాటే కార్యక్రమం చేస్తున్నారు జనాలు. కాబట్టి మల్లన్న కూడా పబ్లిక్ నన్ను క్వశ్చన్ చేస్తున్నారు కాబట్టి నేను ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. కాబట్టి ప్రభుత్వంలో ఉంటూ పబ్లిక్ ప్రెషర్ భరించలేక మల్లన్న ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేటటువంటి సిచ్యువేషన్. సో కాబట్టి మల్లన్నను కొంత క్వశ్చన్ చేయకుండా ఉంచడానికి కూడా అధిష్టానం ప్లాన్లు వేయబోతుందనే చర్చ కూడా వినబడుతున్నది. సో మల్లన్నకు మల్లన్నకు అధిష్టానం కొంచెం సైలెన్స్ ఉండండి, మాట్లాడకండి, ఇప్పుడే అధికారంలోకి వస్తున్నాం కదా చేస్తాం అని చెప్పి చెప్పేటటువంటి ఒపీనియన్ అధిష్టానం ఉంది. కానీ మల్లన్న అధిష్టానంతో తేల్చుకోవాలి అనేటటువంటి ఆలోచనతో సో ఆయన ఢిల్లీకి వెళ్ళబోతున్న అనేటటువంటి చర్చ వినబడుతున్నది. ఢిల్లీలో అధిష్టానంతో మల్లన్న భేటీ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా కనబడుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుంది.